హలో అందరికీ, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అవిసె గింజల కారపొడి చాలా సులభంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి.
తెలుసా
మీకు ఈ కారపొడి టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, ఇంకా వేడన్నంలో నెయ్యితో కలుపుకుని తింటే అదిరిపోద్ది. దోశ, ఇడ్లీలోకి దేనికైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా?
ముందు
ముందుగా వంద గ్రాముల అవిసె గింజలు తీసుకుని ఏమైనా రాళ్ళు రప్పులు ఉంటే క్లీన్ చేసేసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత అవిసె గింజలు వేసేసుకొని కొంచెం చిటపట్లాడితే రంగు మారుతుందండి. అలాగే మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు దించేసుకుంటే సరిపోతుంది. తెలుసా మీకు ఈ అవిసె గింజలతో మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో? జుట్టు రాలకుండా సహాయపడుతుంది. అలాగే గుండె జబ్బులు రాకుండా ఉండటానికి, బరువు తగ్గడానికి కూడా మనకి ఎంతో హెల్ప్ అవుతుంది.
ఇవి వేయించుకున్న తర్వాత అదే కడాయిలో ఒక కప్పు పల్లీలు కూడా వేసేసుకుని దోరగా వేయించుకోండి.
నేను ఇక్కడ స్టీల్ కడాయి వాడుతున్నాను కదండి, తొందరగా మాడిపోతాయి అన్నమాట. మీరు చూసుకుని దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోండి, పచ్చి శనగపప్పు అండి. అలాగే మినపగుళ్ళు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీరు పొట్టుతో ఉన్న మినపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని దోరగా వేయించేసుకోండి. ఇవి వేగేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్తోనే మనకు అసలు కారపొడి తినేయాలనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ పచ్చి శనగపప్పు బదులు వేయించిన శనగపప్పు కూడా తీసుకోవచ్చండి. పుట్నాలు అంటాం కదా, అదైతే మనం కడాయిలో వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇవి కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసుకోండి. నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను అనమాట. మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మనకి అవిసె గింజలు కరివేపాకు కాంబినేషన్ అంటే ఇంకా చూసుకోండి మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే అసలు జుట్టు రాలడాన్ని ఇది కంప్లీట్గా తగ్గిస్తుందండి. మీరు అవిసె గింజల్ని ఉట్టిగా వేయించి పౌడర్ చేసుకుని బెల్లం కలుపుకుని కూడా తినొ తినొచ్చు అనమాట. మీకు రెసిపీ అయితే తర్వాత షేర్ చేస్తాను. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఒక పిక్క చింతపండు వేసుకోండి. అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ రెండు సార్లుగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను ఒకసారి మొత్తం గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ ఫైన్ పౌడర్ కోసం రెండు సార్లుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అంతేనండి, కారపొడి అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత చక్కగా సింపుల్గా అయిపోయిందో. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒకసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకోండి. మనకి నెల రోజులు రెండు నెలల పాటు కూడా నిల్వ ఉంటుందండి. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.